Welcome to smart teaching. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతీయ భాషా ఉత్సవం. గౌరవనీయులైన ఉపాధ్యాయులకు మరియు నాతోటి విద్యార్థులకు శుభోదయం. ఈరోజు నేను భారతీయ భాషా ఉత్సవ్ గురించి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. భారతదేశంలోని భాషల గొప్పతనాన్ని చాటి చెప్పడానికి ఈ పండుగను జరుపుకుంటాము. ప్రముఖ కవి, మహాకవి Subramania Bharati Jayanthi సందర్భంగా డిసెంబర్ 11న ఈ ఉత్సవాలు ముగుస్తాయి. ఆయన జయంతిని మనం భారతీయ భాషా దివాస్గా జరుపుకుంటాము. భాషలు అనేకం, భావం ఒకటే అనేది ఈ ఉత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం. మనం మన మాతృభాషను ప్రేమిస్తూనే ఇతర భారతీయ భాషను గౌరవించాలని ఇది నేర్పుతుంది. మన భాషలు వేరైనా భారతీయులుగా మనమందరం ఒకటే అని ఇది గుర్తు చేస్తుంది. అందరం మన మాతృభాషలో సంతకం చేద్దాం, భాషాభిమానాన్ని చాటుకుందాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై హింద్. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.